తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
రాజకీయాల్లో జగన్ కి ధీటుగా రాజా. ఇంతకీ ఎవరా రాజా ఏంటి అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధీటుగా వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల్లో కానీ వాళ్ళ సొంత పార్టీలో కానీ ఎవరైనా ఉన్నారా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైఎస్ ఫ్యామిలీ. ఈ వైఎస్ ఫ్యామిలీ అనగానే రాజారెడ్డి గారి దగ్గర నుంచి మొదలు అందరూ కూడా రాజకీయ అరంగేట్రం చేయటం, ఇక దాని తదుపరి ఆ కుటుంబం అంతా కూడా ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకుందని చెప్పేసి అనుకోవచ్చు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో దాని రాజారెడ్డి గారి తర్వాత రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది ఆ ఫ్యామిలీ. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఆ కుటుంబంలోని చీలికలన్నీ కూడా వచ్చినాయి. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆపోజిట్గా ఎవరుంటారు అని అంటే, సరే తెలుగుదేశం పార్టీ, జనసేన ఇవి పక్కన పెట్టేసేయండి, సొంత కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఉంటారా అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఎవరు ఊహించినట్టుగా వైఎస్ షర్మిల గారే జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా వెళ్ళడం. సో ముందు అసలు వేరే పార్టీ పెట్టారు తెలంగాణలో, అది వేరే విషయం. దాని తర్వాత తిరిగి వచ్చారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి తన గొంతే వినిపిస్తూ ఉన్నారు. సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి ఈ తరుణంలో తాజాగా ఈరోజు వైఎస్ షర్మిల గారు కర్నూలు ఉల్లిపాయల మార్కెట్కి వెళ్ళడం జరిగింది. ఏదైతే రైతులకి మద్దతు ధర కోసం సరే ఆవిడ వెళ్ళారు. అక్కడ వాళ్ళని పరామర్శించడం, ఆ ఉల్లి రైతులకు సంబంధించిన అంశం కంటే కూడా ఒక ఆసక్తికరమైన విషయం అయితే తెర మీదకు తీసుకొచ్చారు. అదేంటో ఆవిడ నోటితో మీరు వినండి.
అవసరమైనప్పుడు YS Raja Reddy గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు.
విన్నారు కదా, ఇది ఆవిడ ఆకాంక్ష. ప్రజలు కోరుకుంటున్నారా లేదా అనే విషయాన్ని ప్రక్కన పెడితే ఆవిడ సరైన సమయం చూసి తన కొడుకు రాజకీయ అరంగేట్రం చేయబోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం, అతని పేరు రాజారెడ్డి. సరే, రాజశేఖర రెడ్డి గారి తండ్రి గారి పేరు పెట్టారు అతనికి, అంతవరకు బాగానే ఉంది. కాకపోతే YS Raja Reddy అని చెప్పేసి అన్నారు. YS Raja Reddy అనగానే షర్మిల గారికి ఎప్పుడైతే వివాహం అయిందో ఆ తదుపరి అనిల్ కుమార్ గారి ఇంటి పేరు వస్తుంది. సరే, ఎనీహౌ ఒక బ్రాండు కొంచెం క్యాచీగా ఉండాలి కాబట్టి YS Raja Reddy గారు అని చెప్పేసి అనడం జరిగింది. ఈ తరుణంలో అతనికి ఎంతవరకు స్టామినా ఉంది ఏంటి అనేది కూడా ప్రశ్నిస్తారు. అఫ్ కోర్స్ ఇది తన కోరిక, ప్రజల్లో నుంచి నాయకుడిగా ఎదగాలి. అయితే ఫిజికల్గా అతను చాలా మంచి హైటు వెయిటు అంతా బాగానే ఉన్నారు. అయితే ఇదేం సినిమాలు కాదు కదా, రాజకీయం. సో ప్రజలతో ఏమాత్రం మమేకమవుతున్నాడు ఏంటి, ప్రజల సమస్యలను ఎలా తెలుసుకుంటున్నారు, ప్రజలకు దగ్గరగా ఉంటున్నాడా లేదా అనేది చాలా కీలకం. అయితే కొంతమంది YS Sharmila గారికి సన్నిహితంగా ఉండేవాళ్ళు కావచ్చు, లేకపోతే అక్కడ YS Sharmila గారిని అభిమానించే వాళ్ళు కావచ్చు, వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం రాజారెడ్డి అనే వ్యక్తి, ఈ కుర్రవాడు మాత్రం తన తాతకు తగ్గినట్టుగా అంటే రాజశేఖర్ రెడ్డి గారికి లాగానే ప్రజలతో మమేకం అవటం కావచ్చు, వాళ్ళ సమస్యలను తెలుసుకోవడం కావచ్చు, కొంత చొరవతో ఉంటున్నారు అని చెప్పేసి కొంత ఆశాభావం, అంటే రాజశేఖర రెడ్డి గారి లాగా తను కూడా రాజకీయంగా ఎదుగుతారు అనే ఉద్దేశం పైన కావచ్చు. అయితే ఒకవేళ రాజకీయ అరంగేట్రం చేసినా అది కాంగ్రెస్ పార్టీలో చేస్తారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవ్వాలంటే ఏం జరగాలి? వైసీపీ బలహీనపడాలి. ఎందుకంటే ఈ వైసీపీకి వచ్చిన బలమంతా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిందే. సరే, అది టైమింగ్ అనుకోండి, యాదృశ్చికం అనుకోండి, అక్కడ రాష్ట్ర విభజన, అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పట్ల ప్రజలందరూ కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉండటం, అదే సమయంలో వైసీపీ స్థాపించడం. సో ఈ కాంగ్రెస్ పార్టీ కేడర్ అంతా కూడా గంప గుర్తుగా వైసీపీ వైపు వెళ్ళింది. కానీ అదే వైసీపీ పరిస్థితి అప్పుడు ఎంత బలంగా ఉంది, ఇప్పుడు అదే బలంగా ఉందా అంటే అది పెద్ద ప్రశ్నగా మిగిలింది. సో అప్పుడున్న ఐకమత్యం ఆ కుటుంబంలో ఉన్నది ఇప్పుడు లేదు, చీలిపోయింది. తదనంతరం ఇప్పుడు వైసీపీలో ఉన్న చాలా సీనియర్ మోస్ట్ నాయకులందరూ కూడా వీలైనంత వరకు మనం ఇక వైసీపీకి దూరంగా జరుగుదాం అనే టాక్ కూడా ఉంది. దానికి గల కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి. సో ఈ నేపథ్యంలోనే ఇక ఆల్టర్నేట్గా మరలా ఏదైనా సరే వేరే పార్టీకి వెళదామా అంటే కూటమికి సంబంధించిన దాంట్లో వీలైనంత వరకు వేకెన్సీస్ లేవు అక్కడ. ఒకవేళ ఉన్నా వాళ్ళు వద్దామన్నా కానీ దానికి మరలా ఏదో లిట్మస్ టెస్ట్ లాగా వాళ్ళకు కూడా కొంచెం ఏదో ఉంటుంది. సో ఈ నేపథ్యంలో వీటన్నిటికంటే కాస్త సేఫ్ సైడ్గా వెళ్ళాలి అని అంటే మరలా కాంగ్రెస్. ఇప్పుడు ఎవరెవరైతే వైసీపీలో అసంతృప్తిగా ఉన్నారో మాజీలుగా, వాళ్ళు కూటమి వైపు వెళ్తే వాళ్ళకి మరలా సీటు వస్తుందో రాదో అనేది కూడా కష్టం. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్లోకి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా సీటు పక్కాగా వస్తుంది. అయితే ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఇప్పుడు షర్మిల గారి తర్వాత మరి ఆ రాజారెడ్డి అనే వ్యక్తికి మరి ఎంతవరకు ఆరంగేటం చేయగలుగుతుంది, దాని వలన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతవరకు దెబ్బ పడుతుంది అనేది కూడా చాలా ఆసక్తిగా మారబోతుంది. అఫ్ కోర్స్ రాజకీయాల్లో చెప్పలేం, ఏది మనం గెస్ చేయలేం, ఎవరు ఏ సమయంలో ఎంత ఏ విధిగా షైన్ అవుతారు, ఎలా క్లిక్ అవుతారు అని చెప్పేసి. ఇప్పుడు పెద్దగా అతని ఇంపాక్ట్ ఏం లేకపోయి ఉండొచ్చు, కానీ రోజు రోజుకి తన తల్లిని చూస్తాం కావచ్చు, అలాగే కొంచెం పబ్లిక్తో మమేకమైపోవడం కావచ్చు. ఈ నేపథ్యంలో కొంత నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకొని ఏమైనా సరే ఒక నాయకుడిగా ఎదుగుతాడా? ఎందుకంటే రాజారెడ్డి గారి ఫ్యామిలీ అప్పటి నుంచి రాజారెడ్డి టు రాజారెడ్డి అన్నట్టుగానే ఉంటుంది, కొంత రాజకీయం లేకుండా ఉండదు కదా బ్లడ్లో. సో ఈ నేపథ్యంలోనే మేనల్లుడు అనే వ్యక్తి మేనమామకి ధీటుగా ఎదుగుతాడా, ఎదిగి ఏమైనా సరే ఊహించని శక్తిగా ఎదుగుతాడా అనేది కూడా చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. ఇదంతా కూడా భవిష్యత్తుకు సంబంధించిన వ్యవహారం. అయితే ఈ నేపథ్యంలో ఈ లోపు షర్మిల గారు ఏ రకంగా ఎదిగిపోతున్నారు? అఫ్కోర్స్ ఇప్పటికే చాలా వరకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయట, వైసీపీలో అసంతృప్తిగా ఉన్న వారిని ఏదైనా సరే కాంగ్రెస్ పార్టీ వైపు లాక్కుందామని చెప్పేసి. ఇంక ఎందుకంటే ప్రత్యామ్నాయంగా ఓ ప్రక్కన కూటమి అన్నప్పుడు ఆపోజిట్గా వైసీపీ ఉంది. ఒకవేళ వైసీపీ బలహీన పడితే ఇంకా కాంగ్రెస్ తప్ప ఇంకా ఆల్టర్నేట్ ఆప్షన్ ఇంకేముంటుంది?
ఖచ్చితంగా అదే తరహాలో ఉంటుంది. సరే, కాంగ్రెస్ పార్టీ అనగానే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉన్న కేడరే కాబట్టి వాళ్ళు మరలా ఏదో మా కన్న తల్లి అనే టైప్లో ఏదో చెప్తూ ఉంటారు కదా రాజకీయాల్లో. సో ఆ తరహాలో ఏమైనా సరే కొంచెం వైసీపీకి మరి దెబ్బ పడుతుందా? ఎందుకంటే మొన్న జరిగిన 2024 ఎన్నికల్లో ఇదే YS Sharmila గారు అఫ్కోర్స్ కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. సరే, ఓటింగ్ పర్సంటేజ్ అనేది గతంతో పోలిస్తే కొంత కాంగ్రెస్ పార్టీకి మెరుగుపడింది. కానీ అంత మాత్రాన సీట్లు గెలిచేసి ఏదో రాజకీయాల్ని మార్చేసేంత శక్తిగా మాత్రం ఎదగలేదు. మరి చూద్దాం ఈవిడ ఎంతవరకు యాక్టివ్గా ఉంటుంది, తన కొడుకుని ఏమాత్రం రాజకీయాల్లో మరి ఇంకా ఆరంగేటం చేపిస్తుంది, తదుపరి రాజకీయ పరిణామాలు ఎలా చోటు చేసుకుంటాయనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఈ వీడియో పైన ప్రధానంగా YS Raja Reddy అని ఏదైతే షర్మిల గారి తనయుడు ఉన్నాడో అతన్ని రాజకీయాల్లో ఎంట్రీ చేస్తున్నారు అంటున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.